అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి. సరుకులు ఎన్ని పెట్టారు, బయట నుంచి సరుకులు ఎన్ని వచ్చినాయి, ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, అసలు క్వాలిటీలు ఎట్లున్నాయి మార్కెట్లో, ఏ రకాలు సేల్స్ ఉన్నాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటనేది వీడియోలో పూర్తిగా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా ఏ రకానికి ఆ రకానికి మార్కెట్ ధర చెప్పడం జరుగుతుంది. ముందుగా మనం డేట్ చూద్దామండి. డేట్ చూసుకుంటే ఆగస్టు నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. బయట ఇతర ప్రాంతాల నుండి అయితే పాతిక వేలు మిర్చి బస్తాలు వస్తున్నాయండి, వచ్చినాయి కూడా. మార్కెట్ ప్రతి సోమవారం కొంత సరుకులు ఎక్కువ వస్తున్నాయి, తర్వాత పది పదిహేను వేలు ఆ రేంజ్లో ఉంటున్నాయి. ఈరోజు బయట నుంచి కూడా నలభై వేలు యాభై వేలు లోపే పడటం జరిగింది. సరే, ఏ రకానికి ఏ ధర జరిగిందనేది ఇంక లేట్ చేయకుండా చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తున్నారండి, కానీ లైక్ చేయట్లేదు. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూడటం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మార్కెట్ ఎప్పుడూ ఒకలాగా ఉండదు. ఇంక లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం తేజ మార్కెట్ చూద్దామండి. ఈరోజు తేజ మార్కెట్ చూస్తే క్వాలిటీల పరంగా కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలండి. మార్కెట్ పరంగా కాదు, క్వాలిటీలు ఏ విధంగా ఉండేది కూడా. క్వాలిటీలు అయితే అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కువగా మీడియం, లేటేసీలు, బిఎఫ్లు, సిఎఫ్లు ఈ రకాలు ఉన్నాయి. ముందు తేజ మార్కెట్ చూస్తే మీడియం క్వాలిటీలు పదివేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే ఐదు రూపాయలు ఆరు రూపాయల వరకే చూశానండి నేను. డీలక్స్లు హైయెస్ట్ మార్కెట్ అంటే డీలక్స్లు, సూపర్ అయితే లేదు. ఆ డీలక్స్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. మార్కెట్ కూడా రేర్ మార్కెట్ ముప్పై ఐదు ముప్పై ఆరు అంటే పదమూడు వేల ఐదు వందలు ఆరు ఆ పదమూడు వేల ఆరు వందలు మార్కెటే చూశాను నేను. అంతే ఆ మార్కెట్. థర్టీ ఫోర్ కూడా అటు కర్ణాటక కర్నూలు వైపు వచ్చిన లేస్ క్వాలిటీలు అవి కూడా ఎనిమిది తొమ్మిది వేలు కొన్ని ఉంటే సైజు తక్కువైన రంగులు ఉన్నాయి పదివేలు కాడి నుంచి ఎక్కువగా పదమూడు వేలు డీలక్స్లు అండి. ఏదన్నా సూపర్ టెన్ బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ, బద్ది టైపులో సూపర్గా ఉంది అనేది క్వాలిటీ లేవు అండి మార్కెట్లో, పదమూడు వేలు పైన జరుగుతున్నాయి. తర్వాత రకాలు కర్నూలు డీడీ. కర్నూలు డీడీ కూడా మార్కెట్లో పెద్దగా సరుకులు పెట్టలేదండి రైతులు, కర్నూలు రైతులు మార్కెట్లో నాకైతే కనపడలా, చాలా తక్కువ కనపడుతున్నాయి. అవి కూడా మీడియం బెస్ట్లు బెస్ట్లు కనపడుతున్నాయి. అవి కూడా అటు తొమ్మిది వేలు పదివేలు కాడి నుంచి డీలక్స్లు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. సూపర్ అయితే లేవు కానీ డీలక్స్లు అయితే పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత త్రీ ఫోర్ వన్ కూడా భద్రాచలం అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి. దేశవాళీ అయితే పద్నాలుగు. దేశవాళీ సూపర్ క్వాలిటీ లేవు కానీ పెట్టరు కూడా. ఒక విధంగా చెప్పాలంటే ఈ మార్కెట్కి కొంతమంది రైతులు నేను సంప్రదించి అడిగినప్పుడు ఈ మార్కెట్కి రైతులు పెట్టరండి, ఏదైనా మార్కెట్ మూవ్మెంట్ రైతు ధరలు పెరిగితే తప్పితే రైతులు కూడా అమ్మటానికి ఇష్టపడతలేదని కూడా కొంతమంది రైతులు చెప్పడం జరిగింది.
మార్కెట్కి వచ్చిన రైతులను అడిగినప్పుడు పెడతాను చూసి మార్కెట్లో ఎంత అడుగుతున్నారో చూద్దామని చెప్పేసి అమ్మటానికి పోయి కొంతమంది కొంతమంది అమ్ముకోవటానికి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. అయితే దేశవాళీ పద్నాలుగు వేలు ఆ పైన సూపర్ క్వాలిటీ ఏమైనా ఉంటే పైన అండి. ఎక్కువగా మన భద్రాచలం అయితే పదమూడు నుంచి డీలక్స్ అయితే పది పదమూడు వేలు దాకా. మార్కెట్లో భద్రాచలం కూడా పదివేలు కాడి నుంచి పన్నెండు వేల రకాలే ఉన్నాయి. అటు మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లే, డీలక్స్లు సూపర్ అనేది కనపడతలే మార్కెట్లో. ఇంకా ఇంచుమించుగా నెంబర్ ఫైవ్ కూడా అటు పదివేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి నెంబర్ ఫైవ్ కూడా. తర్వాత రకం వచ్చేసి బ్యాడిగి రకాలండి. బ్యాడిగి రకం three double five Byadgi market చూసుకుంటే అని కాకపోతే క్వాలిటీలోనే కనపడతలేదండి. బ్యాడిగిలో కూడా అటు three double five Byadgi, Syngenta Byadgi, two zero four three కొంచెం బిఎఫ్లు కనపడుతున్నాయి ఎక్కువగా, సిఎఫ్లు కూడా ఉన్నాయి. సి ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరులకి కొద్దిగా అర్థం చేసుకోండి, సీడ్ రకాలు కానీ బ్యాడిగి రకాలు కానీ బిఎఫ్లు సిఎఫ్లు ఎక్కువగా కనపడుతున్నాయి. అవి ఆరు వేలు కానించి రంగు తిరగకుండా ఉంటే పదివేలు దాకా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం సైజు తక్కువైనా బాగుంటే కనుక తొమ్మిది వేలు కానించి పదకొండు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు లోపు సింజెంటా బ్యాడిగి జరిగితే పన్నెండు వేలు ఒక వంద రెండు వందలు అట్లా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి జరుగుతుంది. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఆ బిఎఫ్లు సిఎఫ్లు ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. డీలక్స్లో బాగా క్వాలిటీ ఉన్నాయి కనపడతలే. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు అమ్మటానికి ఇష్టపడతలే ఈ మార్కెట్కి. ఎందుకంటే మార్కెట్ అనేది కొద్దిగా డేలాలో ఉంది. ఏదైనా మార్కెట్ పెరిగితే అమ్మకాలకైతే సరుకులు పెడతానికి ఉంటుంది. ఇలా సరుకులు కూడా తక్కువేనండి మార్కెట్లో, నలభై నుంచి యాభై వేలు లోపు ఉంటాయి. దాంట్లో బెస్ట్ డీలక్స్లు చాలా తక్కువ. స్టడీ మార్కెట్ అయినా కానీ సేల్స్ పరంగా స్లో ట్రెండింగ్, అంటే సేల్స్ అనేది స్లో ఉంది. కొంత క్వాలిటీ లేకపోవడం కారణం కూడా అని చెప్పుకోవచ్చు అండి. టూ జీరో ఫోర్ త్రీ మాత్రం పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు అండి. ఈ ఏడు వేలలో ఉండే, ఎనిమిది వేలలో ఉండే, తొమ్మిది వేలు ఉండే బిఎఫ్సిఎఫ్లు రంగు తిరగకుండా ఉంటే పదివేల కాడి నుంచి పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు. తర్వాత బంగారం బుల్లెట్, ఇవి రెండు కూడా అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై పన్నెండు వేలు, ఏదైనా బుల్లెట్ క్వాలిటీ పరంగా బాగుంటే పన్నెండు వేల ఒక వంద రెండు వందలు ఆ విధంగా జరుగుతుంది. బంగారం కూడా పన్నెండు వేలు దాకా జరుగుతుందండి డీలక్స్ క్వాలిటీలు మాత్రమే. ఎందుకంటే సేల్స్ పరంగా మనం మార్కెట్లో సేల్స్ అయ్యే విధంగా చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు, అంటే అటు మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లు పదకొండు వేల ఎనిమిది వందలు ఆ రేంజ్లో ఉన్నాయి. తర్వాత రోమి టూ సిక్స్ అండి. రోమి టూ సిక్స్ మార్కెట్లో నాకు పెద్దగా రోమి టూ సిక్స్ కనపడుతున్నా. వ్యాపారస్తులు కూడా కొద్దిగా అడిగిన వాళ్ళు తక్కువగా ఉన్నారు. డీలక్స్ క్వాలిటీ ఏంటంటే పన్నెండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందల దాకా కొంటున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడక్కడ మాత్రమే ఉండండి డీలక్స్లో, పెద్దగా మార్కెట్లో డీలక్స్లో అనేది పెట్టల.
ఇవి పదివేలు కానించి. షార్క్ కూడా పన్నెండు వేలు కానించి పన్నెండు వేల ఒక వంద రెండు వందలు, పన్నెండు వేల ఐదు వందలు మార్కెట్లో నాకు కనపడలేదండి. పన్నెండు వేల ఐదు వందల క్వాలిటీ కూడా లేదు మార్కెట్లో. అక్కడక్కడ బెస్ట్ బెస్ట్ ప్లేస్లో ఉండి పన్నెండు వేల ఒక వంద, పన్నెండు వేల రెండు వందలు ఆ విధంగా జరుగుతున్నాయి షార్కులు తొమ్మిది వేలు కానించి. తర్వాత two seventy three Kubera, two seventy three పెద్ద మార్కెట్లో లేదంటే కుబేరా ఉందంటే లోయెస్ట్ తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఉండే కొంచెం బిఎఫ్లు రంగు తిరగకుండా ఉంటే తొమ్మిది వేలు, డీలక్స్ క్వాలిటీ అయితే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు దాకా జరుగుతుంది. టూ సెవెంటీ త్రీ పన్నెండు వేలు. ఇంకా ఆరుమూరు కూడా నాకు పదివేలు నుంచి పదివేల ఐదు వందలు ఎక్కువగా కనపడుతున్నాయండి. బాగా క్వాలిటీ ఉంటే పదివేల ఎనిమిది వందలు, సూపర్ అయితే లేవు కానీ, ఎందుకంటే ఇలా సరుకులు పెడతామే తక్కువ, దాంట్లో క్వాలిటీలు తక్కువ అది. తర్వాత ఈ క్లాసిక్ కూడా పదివేలు పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు డీలక్స్లు, లోయెస్ట్ మార్కెట్ ఎనిమిది వేలు కానీ జరుగుతుంది. లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు. టోటల్గా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువ, సేల్స్ పెద్దగా అడవుడిగా లేదు, మార్కెట్ స్టడీ మార్కెటే విషయం ఇది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఈ ఎందుకంటే కొంత ఈ బయట నుంచి పాతికవేలు టిక్కి రావటం, సరుకులు కూడా ఇవాళ చూసి రేపు మార్కెట్ పెడదామని చెప్పి కూడా కొంతమంది రైతు సోదరులు ఆగటం జరిగింది. తాళైతే అటు తేజ తాలు ఆరు వేల నుంచి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు, మంచి రంగులైతే కనపడలేదండి. థర్టీ ఫోర్ తాలు మూడు వేలు కాంచి నాలుగు వేలు నలభై ఐదు వందలు ఐదు వేలు లోపు జరుగుతున్నాయి. ఆరుమూరు తాలు షార్క్ తాలు కానీ ఈ తాళన్నీ కూడా నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు దాకైతే అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా బ్యాడిగి తాలు మూడు వేల నుంచి నాలుగు వేలు నలభై ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నాయి. టోటల్గా మార్కెట్లో వ్యాపారస్తులు రావటం, కాకపోతే కొంత కొట్లల్లో రైతులు ఏంటంటే ఇవాళ చూసి మార్కెట్ రేపు పెడదామని చెప్పేసి కూడా కొన్ని కొట్లు కూడా ఖాళీగా ఉన్నాయి. వ్యాపారస్తులు వచ్చిన వాళ్ళు కూడా డీలక్స్లే బెస్ట్లో డీలక్స్లు అడుగుతున్నారు. ఇదండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.